మనకు రాహుకేతువుల దోషము ఉండి కాలసర్ప దోషాలు ఉన్నాయి అని అంటే అందరికీ ఇప్పుడు తెలిసేది శ్రీకాళహస్తి.
హ్మ్. అవును.
ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ శ్రీకాళహస్తి వస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్లకు శ్రీకాళహస్తి ఎలా అయితే దగ్గర అవుతుందో అలానే తెలంగాణలో ఉన్నటువంటి వాళ్లకు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ సర్పరూప దత్తాత్రేయ స్వామి దివ్యక్షేత్రం varadavelli అనేది చాలా దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడికి వెళ్ళి స్వామివారికి అర్చన చేసుకొని ఇక్కడ రాహుకేతువుల పూజ చేసుకున్నా కానీ ఆ సర్పరూపంలో ఉన్నటువంటి స్వామివారు కావచ్చు, అదే ఫలితం ఇక్కడ పొందొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు మనకు శ్రమ తగ్గుతుంది, ఫలితము తగ్గుతుంది, మన ఇంటి దగ్గర ఉన్న దేవాలయాన్ని మనం అభివృద్ధి చేసుకున్నట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు ఈ దత్తాత్రేయ స్వామి టెంపుల్‌లో మనకి ఏ సర్పదోషాలున్నా, ఏదున్నా ఇక్కడ చేసుకోవచ్చు పూజ దోషం.
అయ్యో, స్వామివారు సాక్షాత్తు సర్పరూపంలో ఉంటారు ఆయన.
అవును.
చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం తల్లి. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే.
ఓకే. హ్మ్.
వెళ్ళిన వాళ్లకు ప్రత్యక్ష నిదర్శనాల వల్ల ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఒకసారి వెళ్ళి చూడండి, తెలుస్తుంది. మాటల్లో కన్నా ప్రయత్నంలో చేతల్లో కలిగే అనుభవం ఉంటుంది కదా, అది మాటల్లో చెప్పలేంది.
హ్మ్. హ్మ్.
అందుకే స్వానుభవం చాలా గొప్పది.
హ్మ్.
ఒకసారి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకున్నా, నిద్ర చేసిన వాళ్ళకి కలిగే అనుభవాలు వేరు.
హ్మ్.